తోలుబొమ్మలు, చలనచిత్రాలు, దూరదర్శిని, ఆకాశవాణి, దూరవాణి, ఆటలు, విందులు, సమావేశాలు ఇవన్నీ నేటి మనుషులకు ఉన్న కాలక్షేపాలు. కానీ ఇదివరకటి రోజుల్లో యక్షగానాలు, తోలుబొమ్మలాటలు, హరికథలు, బుర్రకథలు, రచ్చబండ కబుర్లు, కవితా గోష్ఠులు మొదలైనవి కాలక్షేపాలుగా ఉండేవి. అవన్నీ నేటి కాలాన కనుమరుగైపోతున్నాయి, ప్రాభవాన్ని కోల్పోతున్నాయి. వీటిలో తోలుబొమ్మలాట అనేది ఒక కళ. గ్రామాల్లోని ప్రజలు ప్రదర్శించే కళ కనుక దీనిని జానపద కళ అని అంటారు. ఏదైనా ఒక వస్తువు కావాలంటే మనం దుకాణానికి వెళ్ళి కొనుక్కొని వస్తాం. కానీ తోలుబొమ్మలాటను ప్రదర్శించే కళాకారులు ఆ ఆటకు కావలసిన బొమ్మలను మేక, జింక, గొర్రె చర్మంతో తయారు చేసుకుంటారు. తోలుతో బొమ్మలను చేసి ప్రదర్శిస్తారు. కనుక ఆ ఆటకు తోలుబొమ్మలాట అనే పేరు వచ్చింది. అంతేకాదు, పురాణ ఇతిహాసాల కథలను ఇతివృత్తంగా తీసుకొని ఆయా ప్రాంతాలకు అనుగుణమైన సంభాషణలను, పాటలను, వాటికి కావాల్సిన సంగీతాన్ని, ఆయా ప్రాంతాల బొమ్మలకు కావలసిన రంగురంగుల దుస్తులు, ఆభరణాలు మొదలైన వాటన్నిటినీ ఆ కళాకారులే సమకూర్చుకుంటారు. ఆనాటి ప్రజలు తోలుబొమ్మలాటను ఒక వినోదంగా చూసేవారు కాదు. భారతంలోని విరాట పర్వము, రామాయణంలోని సుందరకాండ తోలుబొమ్మలాటగా ఎక్కడెక్కడ ప్రదర్శింపబడుతుందో అక్కడక్కడ వానలు బాగా కురిసి ఆయా గ్రామాల ప్రజలు సుభిక్షంగా ఉంటారనే నమ్మకంతో ఉండేవారు. అందుకే ఆ ఆటలు ఎక్కువగా ప్రదర్శింపబడేవి. ఇంకా ఆ తోలుబొమ్మలాటకు రామాయణంలోని సీతాపహరణము, లంకాదహనము, లవకుశ మొదలైన కథలు ముఖ్యమైనవి. గ్రామీణ ప్రజల జీవితాలతో ముడిపడిపోయిన తోలుబొమ్మలాట ఆనాటి కాలంలో ఆముదపు దీపాల వెలుగులో, తర్వాత పెట్రోమాక్స్ దీపాల వెలుగులో ప్రదర్శింపబడేవి. తర్వాత కాలంలో విద్యుత్ దీపాల వెలుగులో ప్రదర్శింపబడుతోంది. ఆ వెలుగులో ఆ బొమ్మల దుస్తులు, ఆభరణాలు మెరిసిపోతూ ఉంటాయి. పూర్వకాలంలో తోలుబొమ్మలాట గ్రామ పెద్దల కోరిక మీద ఊరి బయట మైదానంలో ప్రదర్శనశాలను సిద్ధం చేసి దానికి మామిడాకుల తోరణాలను కట్టేవారు. ప్రదర్శనకు వీలుగా ఒక తెల్లని గుడ్డ తెరను అమర్చేవారు. రాత్రివేళ భోజనానంతరం ఊరి వారంతా ఆ ప్రదర్శనశాల వద్దకు వచ్చి రాత్రంతా తోలుబొమ్మలాటను చూసి సంబరపడేవారు. ఆ ఆట ఆడించే ఐదారుగురు స్త్రీ పురుషులతో పాటు హార్మోనియం, మద్దెల, ముఖవేణువు, తాళాలు మున్నగు వాయిద్యాలు వాయించే వాద్యగాళ్లు ఉంటారు.
కాళ్ళు, చేతులు, తల, మొండెము మొదలగు చోట్ల కీళ్లు అమర్చబడిన ఈ తోలుబొమ్మలాటలో తొలుతగా విఘ్నేశ్వరుడి పూజ, అతడి నాట్యం, తర్వాత సూత్రధారి ప్రవేశం, విఘ్నేశ్వరుడితో అతని సంభాషణ, వన్నె వన్నెల సింగారాలతో సరస్వతీదేవి ప్రవేశించి నాట్యం చేసి తోలుబొమ్మలాటని ఆడేవారిని, చూసేవారిని దీవించటం, నవ్వు పుట్టించే బంగారక్క కేతిగాళ్ల రూపాల సంభాషణ, కేతిగాడి అల్లుడు గంధోడి రాక, వారి హాస్యభరిత సంభాషణ, ఊర్లోని ప్రముఖులను పిలవమని కేతిగాడు తన అల్లుడైన గంధోలిని పురమాయించటం, ఆ తర్వాత అసలు ఆట ప్రారంభమవటం జరుగుతుంది. పైన పేర్కొన్న సంభాషణలన్నీ చిన్న పెద్ద అందరూ విరగబడి నవ్వేలా ఉంటాయి. ఆట ఆడినందుకు కళాకారులకిచ్చే ధనాన్ని సంభావన అని అంటారు. దానితో పాటు బియ్యాన్ని, గొర్రెల్ని కూడా ఇస్తారు. అప్పటి రోజుల్లో ఆ ఆటను రాజులతో పాటు సామాన్య ప్రజలు కూడా అధికంగా ఆదరించేవారు. ఒకప్పుడు వినోదాన్ని అందించి నేడు ప్రచార సాధనాల ధాటికి తట్టుకోలేని స్థితిలో ఆదరణను, ఆదరువును కోల్పోతున్న తోలుబొమ్మలాటను ప్రదర్శించే కళాకారుల కుటుంబాలు మన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని ధర్మారావు గారి చెరుకుపల్లి మొదలగు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ ఉన్నారు. ఎంతో వెలుగు వెలిగిన తోలుబొమ్మలాట అనే జానపద కళ శక్తివంతమైన కళ. భాషా సాహిత్యాలు, పాటలు, సంగీతం, నాట్యకళ, చిత్రకళ, సంభాషణ చతురత, హాస్యం, నాటకీయత, పురాణ కథా ప్రాశస్త్యం, పనితనం, ఏకాగ్రత, ప్రదర్శన ద్వారా కళను జీవింపచేయటం, జీవనోపాధి మార్గం మొదలైన అంశాలపై తోలుబొమ్మలాట ఆధిపత్యాన్ని పొందగలిగింది. ఆ ఆట వలన మనకు మానసికోల్లాసం, ఆనందం, వినోదం, నలుగురిని ఒక చోట చేర్చగల శక్తి, జ్ఞానం మొదలైనవి కలుగుతాయి. ఎంతో గొప్పదైన తోలుబొమ్మలాటను నమ్ముకుని ఉన్న వారికే కాదు, దానిని మన వారసత్వ కళగా ముందు తరాల వారికి అందించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అందుకోసం ప్రజలు, ప్రభుత్వం ముందుకు రావాలి. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, బార్సాలు వంటి వేడుకలలో తోలుబొమ్మలాటను ప్రదర్శనలో ఏర్పాటు చేయగలగాలి. తోలుబొమ్మలాటలో పాల్గొనే కళాకారుల చేత ఔత్సాహికులైన వారికి తోలుబొమ్మలను తయారు చేసే విధానాన్ని నేర్పడానికి గాను తరగతులను నిర్వహింపచేయాలి. ఆ కళాకారులు తయారు చేసిన బొమ్మలను కొనటం ద్వారా, కొని ఇతరులకు కానుకలుగా, బహుమతులుగా ఇవ్వటం ద్వారా కళాకారులను, ప్రజలను ప్రోత్సహించాలి. ఇక ప్రభుత్వం అయితే ఆ కళాకారులకి జీవన భృతి ఏర్పాటు చేయడంతో పాటు వారు చేసిన బొమ్మల్ని అమ్మకాలకై దుకాణాలను ఏర్పాటు చేయాలి. మన ప్రాచీన కళను ప్రోత్సహించకపోతే, గౌరవించకపోతే మన ఉనికిని మనమే పోగొట్టుకున్న వారం అవుతాం కదా. ఆలోచించండి.